హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు 3 సీరియల్లో రేపటి సీన్స్ మనం ఇప్పుడైతే చూసుకుందాం. ఆరాధ్య అయితే ఫ్యామిలీ ట్రీ అయితే రెడీ చేసి తీసుకువచ్చి అందరికైతే చూపిస్తుంది. అది పల్లవి తీసుకొని శ్రేయ వాళ్ళ అమ్మా నాన్న పేర్లు, మా అమ్మా నాన్న పేర్లు అన్నీ రాశావు, కానీ మీ అమ్మ వాళ్ళ అమ్మా నాన్న పేర్లు రాయలేదేంటి అని అడుగుతుంది. ఎందుకు రాయలేదు ఆరాధ్య, మర్చిపోయావా అని పల్లవి అంటుంది. ఆరాధ్య అయితే మర్చిపోవడం కాదు, మా అమ్మ నాన్న ఎవరో, మా అమ్మమ్మ తాతయ్య ఎవరో నాకు తెలియదు అంటుంది. అందుకే రాయలేదు అని అంటుంది. పల్లవి అయితే అయ్యయ్యో, నువ్వు అడగకపోయినా మీ అమ్మ నీకు చెప్పాలి కదా, మీ అమ్మ నీకు చెప్పలేదంటే మీ అమ్మకి అమ్మా నాన్న లేరనమాట. అవని అయితే పల్లవి మాటలు తలుచుకొని బాధతో ఏడుస్తూ ఉంటుంది. అవని అమ్మగారైతే బస్ స్టాండింగ్ దగ్గరికి వచ్చి అయితే కూర్చుంటారు. ఫోటో అయితే అవని అమ్మగారి దగ్గర ఉన్న ఫోటో అయితే ఎగురుకుంటూ వచ్చి చక్రధర్ అక్కడ బస్ స్టాండ్ అవతల కార్ దగ్గర నుంచొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఆ ఫోటో అయితే గాలికి ఎగురుకుంటూ వచ్చి చక్రధర్ కార్ మీద అయితే పడుతుంది. ఆ ఫోటో చక్రధర్ చూస్తారు. ఈ ఫోటో పట్టుకొని మీనాక్షి వచ్చిందంటే అవనిని కలవడానికి వచ్చిందా, అవని భరత్లకు తండ్రి నేనేనని నిజం చెప్పడానికి వచ్చిందా అని ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే కారు వేసుకొని అవని ఇంటికైతే వెళ్తుంటారు. అవని అయితే ఎక్కడికో ఆఫీస్కి వెళ్తూ బయటకు వస్తుంది. చక్రధర్ కూడా అప్పుడే ఎదురవుతారు. ఇది అండి సీన్. గుండె నిండా గుడిగంటలు. ప్రభావతి గారు అయితే గోల్డ్ ఒక బ్లాక్ కవర్లో పెట్టుకొని బయటకు అయితే వస్తూ ఉంటారు. మనోజ్ అయితే ఒక చాట నిలబడి ఉంటాడు. అదే టైంలో బాలు అయితే ఫిష్ ముక్కలు తీసుకొచ్చి మీనాకైతే వండమని ఇస్తాడు. మీనా అయితే ఆ కవర్ తీసుకొని వస్తూ ఉంటుంది. చూసుకోకుండా ప్రభావతి మీనా డాష్ అయితే ఇస్తారు. ప్రభావతి గారు ఇలా అంటారు, ఏ కళ్ళెక్కడ పెట్టుకొని నడుస్తున్నావు అని అంటుంది. నీలా నెత్తి మీద అయితే కాదులే అని బాలు అయితే అంటాడు. ప్రభావతి గారు కవర్ తీసుకొని అయితే వెళ్ళిపోతారు. అక్కడ మీనా కవర్ ఏమో ప్రభావతి గారు తీసుకుంటారు. ప్రభావతి గారు గోల్డ్ కవర్ ఏమో మీనా తీసుకెళ్తుంది. జాగ్రత్త అని చెప్పేసి మనోజ్కి అయితే ఆ కవర్ అయితే ప్రభావతి గారు ఇస్తారు. ఆ కవర్ తీసుకుని మనోజ్ అయితే గోల్డ్ షాప్కి అయితే వెళ్తాడు. నాకు కొంచెం మనీ కావాలని అడుగుతాడు. అక్కడ షాప్ అతను మినిమం 80 గ్రామ్స్ కావాలి అని అంటాడు. మనోజ్ అయితే కవర్ చూపిస్తాడు. మనోజ్ అయితే అక్కడ కవర్ బోర్లీగానే అందులో నుంచి ఫిష్ ముక్కలు అయితే వస్తాయి. ఏంటయ్యా ఇది అని అంటారు. ఇంట్లో మీనా అయితే చేప ముక్కల కవరు మీ అన్నయ్య తీసుకెళ్ళాడంట అని అంటుంది. అయినా ఇదంతా ఈ పూలగంప వల్లే జరిగిందని ప్రభావతి అంటుంది. ఇవ్వమంటే ఇవ్వవేంటని బాలు ప్రభావతి దగ్గర ఉన్న కవర్ అయితే లాగుతూ ఉంటాడు. ఇది ఇంతటి సీన్.